నిమిషం, ఒక్క నిమిషం.
మీరు పార్టీలో చేరగానే మీరు కోరుకున్న వాళ్ళందరికీ అసెంబ్లీ టికెట్లు వచ్చినాయి. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడికో మా బంధువుకో టికెట్ ఇమ్మని పొంగులేటి గారు అడుగుతారు. అంటే కాంగ్రెస్లో పాత తరం అందరినీ పక్కన పెట్టేసి ఇక కొత్తగా వచ్చిన వాళ్ళకే పదవులు ఇవ్వాలి, కొత్తగా వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలి సార్?
అంటే మంచి మా చారి గారు మంచి క్వశ్చన్ రేజ్ చేశారు. కొత్త పాత బంధువులు పరాయి వాళ్ళు అనేది కాదు. కానీ లాస్ట్ లైన్ నేనేం చెప్తున్నంటే పార్టీ హైకమాండ్ ఏది వారు సూచిస్తే దానికి శ్రీనివాసరెడ్డి కానీ మిగతా వ్యక్తులందరం కూడా కలిసికట్టుగా ఇచ్చిన అభ్యర్థిని గెలిపించే దాంట్లో వెనకడుగేయము, ఫస్ట్ ఆన్సర్. రెండవది, డెఫినెట్గా ఇది నామినేటెడ్ పోస్ట్ కాదు. ఏదైతే అడగటంలో నేను అడిగినా, మిగతాది భట్టి గారు వారి భార్యకి అడిగినా, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు వారి కొడుకుకి అడిగినా, ఎవరికిచ్చినా ఫైనల్గా పార్టీ ఇచ్చిన వారికి పార్టీ ఆదేశాల అనుసారం కట్టుబడి పనిచేయటం పక్కా.
కానీ
అడగటంలో తప్పులేదు.
కానీ
ఇచ్చేది పార్టీ కాబట్టి, అది నామినేటెడ్ పోస్ట్ కాదు కాబట్టి ప్రజలు ఎన్నుకుంటారని నమ్మకం పార్టీకి ఉంటే డెఫినెట్గా పార్టీ టికెట్ ఇస్తుంది,
పై.
శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు ఒకవైపు మీరు, ఒకవైపు డిప్యూటీ సీఎం, మరోవైపు ముప్పై నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, రేణుకా చౌదరి, ఇంతమంది ఉన్నారు.
తప్పేముంది దాంట్లో?
ఒక ఎంపీ సీటుకి సంబంధించి అభ్యర్థిని ఇప్పటి వరకు ఖరారు చేసుకోలేకపోయారు. నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఎక్కడ ప్రాబ్లం? మీ మధ్య ఏకాభిప్రాయం లేదా?
అంటే
ఏకాభిప్రాయం ఉన్న వ్యక్తి మీకు దొరకడం లేదా? మీకు అభ్యర్థి లేరా అక్కడ?
డెఫినెట్గా అంటే అభ్యర్థి లేరా ఉన్నారా అన్నది మీకు బాగా తెలుసు నాకంటే.
ఉంటే
ఎందుకంటే ఎవరు ఎవరిని అక్కడ క్యాండిడేట్ని పెట్టినా కనీ విని ఎరగని మెజార్టీతో ఇంకా మీరు అనౌన్స్ చేయలేదు అంటున్నారు కదా,
చేశారా సార్? నేను అనడం కాదు, చేశారా మీరు?
ఇంకా అనౌన్స్ చేయలేదు, నేను చెప్తున్నా కదా. రేపు లాస్ట్ నామినేషన్ అనంగా ఈరోజు అనౌన్స్ చేసిన అత్యధిక మెజార్టీతో గెలిచే సీటు ఖమ్మం.